Chandrababu Naidu గారి వంద రోజుల పాలన అయితే పూర్తయిపోయింది. ఒక రకంగా వరదలు ఆయనకి ఒక అగ్ని పరీక్ష పెట్టాయా? మార్క్స్ ఏంటి ఈ వంద రోజుల్లో, రిమార్క్స్ ఏంటి? ప్రజలను అడిగితే మాత్రం ఇంకా కాస్తంత అయోమయ పరిస్థితిలోనే ఉంటారు. ఎందుకంటే వంద రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి పాలన మీద గుడ్ ఆర్ లేదంటే బ్యాడ్ అనేది రిమార్క్స్ చెప్పాలి అంటే కాస్తంత కష్టతరమే. మేబీ ఒక రెండు వందల రోజులు అయిన తర్వాత లేదంటే సూపర్ సిక్స్ లాంటివి పూర్తిగా అమలు చేసిన తర్వాత పాలనకు సంబంధించి మార్క్స్ వేయడానికి ఉంటాయి. కానీ ఈ లోపులోనే కొన్ని పాజిటివ్ థింగ్స్ ఉన్నాయి. అలాగే చేయలేని దానికి సంబంధించి చేస్తానని హామీలు ఇచ్చి ఇంకా వాటిని మొదలు పెట్టలేకపోవడానికి సంబంధించి ప్రతిపక్షం అయితే ప్రశ్నలు రేజ్ చేస్తున్నాయి. దానికి అధికార పక్షం నుంచి సమాధానం ఏంటి అంటే వేచి చూడాల్సిందేనా. అసలు వంద రోజుల్లో మార్క్స్ ఏంటి, రిమార్క్స్ ఏంటి, ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వంద రోజుల పాలన గురించి అంటే వీళ్ళు చెప్పుకున్న చూస్తుంటే దాదాపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఎన్నో టీచర్ పోస్టులు భర్తీ చేయడానికి మెగా డిఎస్సి వేయడం కానీ, లేదంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం కానీ, ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే పింఛన్ పెంచడం కానీ, అది కూడా ఏప్రిల్ నుంచే ఇవ్వడం కానీ, ఇవన్నీ. అలాగే యువతకు అదేదో స్కిల్ సెన్సెస్ ఏదో ఒకటి పెట్టారు కదా, అది అంటే ఇవన్నీ పాజిటివ్గా చెప్తున్నారు. కానీ ఇప్పటికీ ప్రతిపక్షం చెప్తున్నది, నిన్న కూడా దీని గురించి ముందు దాదాపు ఒక అరగంట బ్రీఫ్గా మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు. సూపర్ సిక్స్ లేదంటే ఆ పదిహేను వేలు ఇంట్లో నీకు పదిహేను నీకు పదిహేను అని చెప్పారు, ఇవన్నీ చేయలేదని వాళ్ళు రేజ్ చేస్తున్నారు. ఎలా చూడాలి ఓవరాల్గా?
బేసిక్గా వంద రోజుల్లో జడ్జిమెంట్ ఇచ్చేయడం కరెక్ట్ కాదు. వంద రోజుల్లో వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు, వీళ్ళ ప్రతిపక్షంగా వీళ్ళ ప్రయత్నం వీళ్ళు చేశారు. ఇవాల్టికి వరకు మాట నిలబెట్టుకున్నటువంటిది నెంబర్ వన్, నాలుగు వేల రూపాయల pension, we must appreciate it, చేశారు.
అది స్టార్టింగ్లోనే చేసేసారు.
రెండవది అన్న క్యాంటీన్, అది ఖచ్చితంగా.
అవును.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటారా, ఒక ఎమోషన్ క్రియేట్ చేశారు, అది క్లోజ్ చేశారు, అందులో ఒరిగింది లేదు, పోయింది లేదు.
కాకపోతే ఆయన హామీలో రెండో సంతకం అన్నారు కాబట్టి పెట్టేశారు.
అదే నేను అనేది అది పాయింట్. దాన్ని అది ప్రజలకు సంబంధించిన భయాన్ని క్రియేట్ చేసిన భయాన్ని తొలగించారు, అంతకు మించి ఏం లేదు.
అదే ఏదో ఒకటి సమస్య సమస్య సృష్టించడం, దాన్ని క్లియర్ చేయడం రెండు జరిగిపోయినాయి.
అది దాన్ని ఒక వదంతిని క్రియేట్ చేసి భయపెట్టారు, ఆ భయాన్ని తొలగించారు. సింపుల్గా చెప్పాలంటే భయాన్ని అమ్మారు, ఆ భయాన్ని తీర్చేశారు.
అంతే. అవును. అవును.
అది పెద్దగా పబ్లిక్లో కొత్తగా వచ్చేదే లేదు, ఎందుకంటే నా ఇంటి దగ్గరికి సమస్య వచ్చినప్పుడు నువ్వు పరిష్కరించడం వేరు.
అంతే. అవును.
అది నెంబర్ వచ్చేటప్పటికి ఈ రెండు మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వానికి సంబంధించిన పాజిటివ్ థింగ్స్.
అవును.
ఈ రెండింటి చెప్పుకోవచ్చు వాళ్ళు, no doubt.
Mega DSC ఒకటి కూడా చెప్తాను.
Mega D S C notification ఏది చేద్దాం అనుకున్నారు, అప్పటికంత ముందు నోటిఫికేషన్ ఇస్తే కోర్టులో వేయడం, ఆ తర్వాతన బిగిన్ చేయమంది.
అదే. అంతే.
కానీ అది మళ్ళీ అబేయన్స్లో పెట్టారు కదా, అది అమల్లోకి వచ్చి మెగా డిఎస్సి ఇప్పటికే అయిపోయి ఉద్యోగాలకు సంబంధించి పరీక్షలు జరిగిపోతూ ఉంటే అది కరెక్ట్.
వస్తే అయిపోయింది అనుకోవచ్చు, ఆ హామీ నెరవేరు.
అసలు ఇంకా నోటిఫికేషనే కాదు కదా అది. అనుకున్నారు, ప్రపోజల్ సంతకం పెట్టారు, మళ్ళీ ఆగింది.
అంతే. అవును.
మెగా డిఎస్సి అనేటటువంటిది చేసేసి ఉంటే ఇప్పటికే ప్రాసెస్ అయిపోయి ఎగ్జామ్స్ అయిపోయినాయండి, ఎగ్జామ్స్ లేదా ఇప్పుడు ఎగ్జామ్ జరగబోతోంది, డేట్ ఇచ్చి ఉంటే అదొక లెక్క.
కాబట్టి అది కేవలం ముందు అనుకున్నది కూడా ఆగింది, అది ఇప్పుడు ఆలస్యం అవుతుంది ఓ రకంగా చెప్పాలంటే.
హ్మ్. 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 హ్మ్.
అది మెగా డిఎస్సి జగనే ఐదేళ్ళు చేశాడు, చివరి నిమిషంలో వేశాడు అంటే వీళ్ళకి మళ్ళీ వీళ్ళు కూడా చివరిలో చేస్తారేమో, ఎందుకంటే ఇంతకుముందు వీళ్ళు కూడా అప్పట్లో చివరిలో చేసినవి ఉన్నాయి కాబట్టి అట్లా చేస్తారేమో.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కానిస్టేబుల్ ఉద్యోగాలు అప్పుడు ఆపేశారు ఎలక్షన్స్ ముందు, ఆరు వేలు ఏడు వేలు పోలీసుల సెలక్షన్స్ ఇవన్నీ కూడా అయ్యేమి ఇప్పుడు ఏం అవ్వట్లేదు, మూమెంట్ అవ్వట్లేదు కదా, మరి అవి రెండు ఆగిపోయినట్టే కదా.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. పోలీస్ సెలక్షన్ అవును. హ్మ్. లేదు. అయ్యేం లేదు. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇందులో మెయిన్ కాన్సెప్ట్ చెప్పుకోవడానికి ఉన్నటువంటి అయితే ఈ రెండు మెగా డిఎస్సి ఏదే దాని పేరేంటి, అన్న క్యాంటీన్ కావచ్చు, పెన్షన్ పెంచడం కావచ్చు, అవి సహజంగా ప్రజల్లో పాజిటివ్ థింగ్స్ ఉంటాయి అన్నమాట వాటి రెండింటి వరకు.
హ్మ్. హ్మ్. అన్న క్యాంటీన్. హ్మ్. పెన్షన్ పెంచారు. అవును. హ్మ్. డెవలప్‌మెంట్ ఆస్పెక్ట్‌లో చూసుకుంటే అంటే ఇంకా స్టార్ట్ అవ్వలేదు అనుకోండి. పోలవరం నవంబర్ నుంచి ఎప్పటి నుంచో స్టార్ట్ అవుతాయి అనుకు అంట. పన్నెండు వేల కోట్లు ఆహ్, కేంద్రం నుంచి సాధించగలిగారు పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి ఈ తక్కువ టైంలో చంద్రబాబు నాయుడు గారు అనేది ఒకటి.
అది మామూలుగా వాళ్ళు చెప్పడానికి బాగుంటుంది. పన్నెండున్నర వేల కోట్లు అప్పుడు jagan హయాంలోనే ఓకే అయినాయి
అప్పుడు శాంక్షన్ అయ్యి ఇప్పుడు వచ్చినాయా? హ్మ్. హ్మ్.
అంతే. అది కూడా ఇంకా డబ్బులేం రాలా, నువ్వు పని చేస్తే డబ్బులు ఇస్తారు వాళ్ళు.
అహా! రాలేదు. అదే. ఆ! హ్మ్.
అది పనికి ఆహార పథకం లాంటిది.
అంటే పనులు మొదలు పెట్టాలి. అదే. అదే. హ్మ్. హ్మ్.
ఎంత పని చేస్తే రెండు వేల కోట్లు పని చేసాం డబ్బులు తీసుకోండి, వెయ్యి కోట్లు పని చేసాం దా ఎనిమిది వందలు అటు పెట్టుకోండి, మిగతా చేయండి అయ్యా అంటుంటారు వాళ్ళు.
హ్మ్. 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 అవును.
ఇంతకుముందు కూడా అదే కదా, దాంట్లో కొత్తగా శాంక్షన్ చేయించింది ఏం కాదు అది.
అవును. అవును. హ్మ్.
ఆల్రెడీ jagan టైంలో అది మొత్తం ఎంత ఉండాలి అసలు, చంద్రబాబు గారు అప్పుడు చెప్పింది యాభై ఐదు వేల కోట్లు.
హ్మ్.
యాభై ఐదు వేల కోట్ల దాన్ని జగన్మోహన్ రెడ్డి అది తప్పని చెప్పి చివరికి దాన్ని యాభై నాలుగు వేల రెండు వందల కోట్లకి ఎంతకో మార్చాడు, రివర్స్ టెండర్ పేరు.
హ్మ్. అవును. అవును. అవును.
అసలు చెప్పిందేమో అదంతా దోపిడీ అని చెప్పినోడు తర్వాత తను మార్చాడు.
హ్మ్. హ్మ్.
చివరికి కేంద్రం ఎంత తేల్చింది దాన్ని, ముప్పై కోట్ల రూపాయలకేమో తేల్చింది, ముప్పై వేల కోట్లకి.
హ్మ్. హ్మ్.
ఇప్పటికే పదహారు వేల కోట్లు అయిపోయినాయి, పదహారు పద్దెనిమిది వేల కోట్లు, ఇంకో పన్నెండున్నర వేల కోట్లు ఏమో ఇస్తామంది.
హ్మ్. హ్మ్.
ఇది అదివరకు jagan చేసినప్పుడు తప్పని చెప్పినటువంటి టీడీపీ దాన్ని అంగీకరించింది. ఇప్పుడు ఏది ఇన్ని నలభై ఒక్క అడుగులు నలభై ఐదు అడుగులు ఇప్పుడు ఏమైనా చర్చిస్తున్నాడు ఎవడన్నా?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. లేదు. హ్మ్.
అతి పోలవరంలో దగ, jagan ఇంత ఒప్పుకున్నాడు అని హెడ్డింగ్ పెట్టారు లేదా అప్పుడు హైట్ తగ్గించేశారు.
హ్మ్. హైట్ అప్పుడైతే అప్పుడు హైట్ తగ్గిచ్చేసారు. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ అదే హైట్కి ఇక్కడ ఒప్పుకుంటే ఇక్కడ లేదు.
హ్మ్. హ్మ్.
అంటే మనం ఏది ఫ్లేరప్ చేయాలో ఏది డౌన్ ప్లే చేయాలో మీడియా చేతిలో ఉంది.
హ్మ్.
మిమ్మల్ని రెచ్చగొట్టాలా, మిమ్మల్ని చిచ్చు పెట్టాలా, చిచ్చ చిచ్చు అదే దాన్ని ఏమంటారు పడుకోబెట్టాలా అనేటటువంటిది అదే నడుస్తుంది కాబట్టి ఉంది.
అదే. అదే. హ్మ్. హ్మ్.
పోలవరం కాన్సెప్ట్లో అయితే కొత్తగా సాధించింది ఏం లేదు. ఇంకోటి పనులు కూడా ఇప్పుడేం ప్రారంభం కాల.
హ్మ్. ఆ! లేదు. నవంబర్ నుంచి ఏదో ప్రారంభమవుతాయి అంటున్నారు కదా!
దీనికి ఒకటి ఓకే చేశారు కాబట్టి తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఇదే మెగాకి అప్పచెప్పారు.
హ్మ్. అవును. మెగా కప్ చెప్పారు.
ఏది ఆ గ్రౌండ్లో అప్పుడు ఆ కాపర్ డ్యామ్ని కట్టడానికి, కాపర్ డ్యామ్ కాదు
హ్మ్. కాపర్ డ్యామ్‌దా? హ్మ్. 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 అది స్పిల్‌వే దగ్గర కింద హోల్ అది ఆహ్, ఏమంటారు దాన్ని?
అది కొత్తది కట్టడానికి గోడ కట్టమన్నారు కాబట్టి కొత్తది, అది దానికి ఓకే చేశారు తొమ్మిది వందల కోట్లు.
కట్టారు కట్టారు. కట్టారు అది. హ్మ్. హ్మ్.
అది ఈ వరదలు పోగానే బిగిన్ అవుతుంది, మేబీ వచ్చే చలికాలం నుండి బిగిన్ అవుతుంది
హ్మ్. హ్మ్. అమరావతి విషయంలో అడుగులు పడ్డట్టా ఒక రకంగా ఈ వంద రోజుల్లో దాన్ని మనం చూడలేమా?
ఖచ్చితంగా. వంద రోజుల్లో ఖచ్చితంగా అది అమరావతికి సంబంధించి అడుగులు ఆరంభమైనవి, కానీ మళ్ళీ ప్రతిబంధకాలు రావడం వల్ల సమస్య ఎదుర్కొంటున్నారు.
అంటే ఇది ఆయన మార్కే కదా!
వాస్తవంగా జంగిల్ క్లియరెన్స్ పని ఈలోపు జరిగిపోయి ఉండాల్సింది. ఈ పాటికి అమరావతి స్వచ్ఛంగా స్పష్టంగా కనబడుతూ ఉండాల్సింది.
అంటే నారాయణ గారే దగ్గరుండి మొదలు పెట్టారు, స్టార్ట్ అయితే చేశారు, జంగిల్ క్లియరెన్స్
లైట్లు సెట్ చేసేసారు, జంగిల్ క్లియరెన్స్ బిగిన్ చేసేసారు, అంతా అయిపోయాక ఈ లోపు ఈ వరదలు రావడం వల్ల కొంత లేట్ అయింది.
ప్రొక్లైన్లు అవి వచ్చినాయి.
అవి కూడా ఇప్పుడు సెట్ చేసేస్తారు మళ్ళీ. అమరావతికి సంబంధించి మాత్రం ఐదేళ్లు స్తంభించిపోయినటువంటి కార్యకలాపాలు మళ్ళీ తిరిగి తీసుకొస్తూ ఉండటం, అట్లాగే హ్యాపీనెస్ట్ సెట్ రైట్ చేయడం, అట్లాగే వాటికి సంబంధించి నిపుణులు తీసుకురావడం, ప్రపంచ బ్యాంక్ వాళ్ళని తీసుకురావడం, ఏడీబీ వాళ్ళని తీసుకురావడం, ఓవరాల్గా అమరావతి అంశం పరుగులు పెడుతోంది. అది వేగంగా అందుకునే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఈ వంద రోజుల్లో అది ఘనతే.
అమరావతి అనేది బాబు గారి మార్కు, ఇప్పుడు పూర్తి చేస్తే పూర్తిగా ఆయన మార్క్ అవుతుంది. ఎందుకంటే jagan కూడా చేయలేదు, ఆయన చేయరు కాబట్టి. ఇదే టైంలో వరదలు ఒక అగ్ని పరీక్ష పెట్టాయా చంద్రబాబు నాయుడు గారికి? అది కనుక రాకుండా ఉంటే ఈ పాటికి అమరావతి అభివృద్ధి కానీ, లేదంటే అమరావతిని బేస్ చేసుకుని రియల్ ఎస్టేట్ రంగం కానీ ఒక ఊపులోనో ఒక రేంజ్లోనే ఉండేది. దానికి కూడా దెబ్బ పడిందా? అదొక పరీక్ష.
అంటే ఓవర్ ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఇప్పుడు మూడు వంద రోజుల్లోనే మొత్తం పనులు ఎక్కడ చేసేస్తారు?
అంటే బాబు గారు వస్తే అదంతా జరుగుద్దని ఎక్స్పెక్టేషన్ ముందు నుంచే ఉన్నాయి.
వంద రోజుల్లోనే అన్నీ ఎట్ట కట్టేస్తారు ఆకాశంలో నుంచి?
కట్టేస్తారని కాదు, ఆయన వస్తే పనులు స్టార్ట్ అయితే రియల్ ఎస్టేట్ పెరుగుద్ది కదా ఆటోమేటిక్గా.
పనులు ఆల్రెడీ స్టార్ట్ అయింది కదా, పనులు స్టార్ట్ అయినాయి, రియల్ ఎస్టేటు స్టార్ట్ అయింది, సమస్యల్లో వరదలు వచ్చినాయి. వరదలకు సంబంధించి ఇప్పుడు ముందు కావాల్సింది ఏంటి? ఆ ప్రణాళిక అంత వివరంగా చెప్పడం వల్ల పెద్ద చర్చ జరిగింది. అంతకుముందు ఇన్నేళ్ళు ఎవరికీ తెలియనటువంటి చర్చ ఏది, ఒక నాలుగు ఐదు కాలువలు కట్టాలని, నాలుగు ఐదు రిజర్వాయర్లు కట్టాలని, అందులో నీళ్లు నిల్వ ఉంచాలని, ఆ తర్వాత మిగిలితే కృష్ణానదిలో పోయాలని, ఇదంతా ఇప్పుడు విన్న తర్వాత సహజంగా చర్చ పెరుగుతుంది. కాబట్టి ఇప్పుడు అవి పూర్తయ్యేదాకా కూడా ఒకటి జంగిల్ క్లియరెన్స్ అవ్వాలి, ఇది పూర్తి అవ్వాలి, అట్లాగే ఆ కట్టాలన్న అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి పూర్తి చేయాలి. ఇవన్నీ నాకు తెలిసి రెండేళ్లలో దారికి తెచ్చేస్తారు. అప్పుడు మీకు బిల్డింగ్ అంటే రియల్ ఎస్టేట్ రేట్ ఎప్పుడు బాగా ఊపు వస్తుందంటే ముందు చంద్రబాబు గారు రాగానే ఊపు వచ్చింది, వచ్చి బాగా పెరిగినాయి.
కన్స్ట్రక్షన్ అవును,
అంతకు మించి పెరగాలంటే యాక్టివిటీ ఉండాలి.
యాక్టివిటీ స్టార్ట్ అయిపోవాలి, కంటిన్యూ అవ్వాలి అది.
ఆ యాక్టివిటీ నడుస్తుంది, బూమ్ ఫీలింగ్ రావాలి. దానికి ఈయనకి అదృష్టం కొద్దీ రేవంత్ రెడ్డి అవతల సీఎంగా ఉండటం చంద్రబాబు గారికి ఒక రకంగా అదృష్టం.
అక్కడ హైదరాబాద్లో ఎక్కడ
అక్కడ ఆయన కూలగొడుతున్నాడు కాబట్టి ఆ కూలగొట్టి అక్కడ డబ్బులు తగలేద్దాం అంటే అంటే అమరావతిలో బెటర్ అనేది. అయితే ఈలోపు ఈ వరదల కారణంగా కొంత ప్రాబ్లం వచ్చింది.
అదే అన్న, అవును.
కానీ ఇక్కడ ఇది కనుక తొందరగా స్టార్ట్ చేసేసుకుంటే ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు బిగిన్ అయిపోతుంది, వేగం పుంజుకుంటుంది. ఇది సెట్ రేట్ అయిపోతే కనుక అక్కడి నుంచి డబ్బులు ఇక్కడికి షిఫ్ట్ అవుతాయి. అమరావతి ఇప్పుడు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ఆల్రెడీ బాగా డౌన్ అయింది, భూమి పడిపోయింది అక్కడ.
అవును, పడిపోయింది. అవును.
ఆ భూమి ఇక్కడ క్యాప్చర్ చేసేటటువంటి ప్రయత్నం చంద్రబాబు గారు చేస్తున్నారు. అది రాబోయే రోజుల్లో రన్ అవుతుంది.
అమరావతి భూములు లేదంటే భూముల ధరలు పెరుగుదల, ఈ వరదల ఎఫెక్ట్ ఇంకా కొన్నాళ్ళు ఉంటుందా, లేదంటే అసలు దానికి దీనికి సంబంధం లేదా?
దానికి దీనికి ఏం సంబంధం లేదు. ఇప్పుడు అమరావతిలో ఉన్న అమరావతిని నమ్మే ఏ ఒక్కళ్ళు కూడా వరదలను నమ్మట్లా.
అమరావతి నమ్మేవాళ్ళు, నమ్మనోళ్ళు ప్రతి ఒక్కళ్ళు వరదను ఒక సాగ్గా చూస్తున్నారు.
అంటే విజయవాడని గుంటూరుని అంతగా ఇప్పుడున్న పరిస్థితులు వేరుగా చూడలేం కదా. కన్స్ట్రక్షన్స్ అనేవి అక్కడ ఆగుతాయి ఆటోమేటిక్గా ఈ వరద ప్రభావం వల్ల.
ఈ వేరు అవి వేరు.
అప్పుడు
అమరావతి దానివల్ల బెనిఫిట్ అవుతుంది యాక్చువల్గా. ఇప్పుడు బెజవాడ గుంటూరు మునిగినప్పుడు అమరావతి అనుకుంటారు బెటర్ అని, కాకపోతే అమరావతిలో కూడా మునిగింది కాబట్టి నీళ్ళు వచ్చినాయి కాబట్టి సమస్య. కానీ దాని ఇంపాక్ట్ ఏమైంది, బెజవాడ గుంటూరులో ఉన్నటువంటి మెట్ట ఏదైతే ఈ నీళ్లు రాని ప్రాంతాల్లో రేట్లు పెరిగినాయి.
అవును.
అట్లాగే బెజవాడ గుంటూరు మధ్యలో ఉన్నటువంటి హైవేకి సమస్య వచ్చి అక్కడ మొన్న కుండపోత వర్షాలతో టోల్గేట్ కూడా మునిగిపోవడం అక్కడ ఊపుని కూడా దెబ్బేసింది.
అవును.
ఒక రకంగా ప్రకృతి కొట్టిన దెబ్బ కొంచెం ఆ స్పీడ్కి పరుగుకి కొంచెం స్లో చేసింది, speed breaker వేసింది.
బ్రేక్ చిన్న break speed breaker వేసింది
ఇంకోటి ఏంటంటే ఆ టెంపోని ఇక్కడ వాడుకోవడానికి అక్కడ కొంత లేట్ అయ్యిద్ది. కానీ పనులు జరిగే కొద్దీ ఇప్పుడు ఒక అపార్ట్మెంట్ కడుతున్నప్పుడు రకరకాల సమస్యలు వస్తాయి, ఓ ఇల్లు కడుతున్నప్పుడు రకరకాల సమస్యలు వస్తాయి. అవి సాల్వ్ చేసుకునే కొద్దీ దాని వాల్యూ పెరుగుతూ ఉంటుంది. మీరు అపార్ట్మెంటు ఒకటి కడుతున్నప్పుడు స్టార్టింగ్ డేస్లో యాభై లక్షలకి ఇస్తాడు, ఒక ఐదారుగురు కొనుక్కుంటారు, అడ్వాన్సే కడతారు వాళ్ళు. ఇది ఎప్పుడైతే తెలుస్తుందో, ఇది ఫస్ట్ ఫేజ్ అవుతుండగానే గ్రౌండ్ ఫ్లోర్ అవ్వగానే అరవై లక్షలకు పెరిగిపోద్ది. చిట్ట చివరికి కంప్లీట్ అయ్యేటప్పుడు డెబ్బై లక్షలు చెప్తాడు. అంటే సహజంగా ఆ దాన్ని ఏమంటాము, ఆ వెంచర్కి పర్ఫెక్ట్ అనే ఫీలింగ్ జనానికి పెరిగే కొద్దీ వాల్యూ పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి అమరావతికి ఆ వాల్యూని క్రియేట్ చేయడంలో సక్సెస్ అయ్యి ఉన్నారు. అది రాబోయే రోజుల్లో చూస్తాం.
కానీ రియల్ ఎస్టేట్ పరంగా ఇప్పుడు ఒక తుళ్ళూరులోనో ఒక ఉద్దండరాయనపాలెం ఇలా కొన్ని కొన్ని ఊర్లు ఉన్నాయి అక్కడ. అక్కడెక్కడ ఒక తాడేపల్లి డెవలప్ అయినట్టు, లేదంటే విజయవాడలో ఇప్పుడు అజిత్ సింగ్ నగరం, లేదంటే ఇలా కొన్ని కొన్ని ప్రకాష్ నగరం ఈ డెవలప్మెంట్ అయినట్టు అక్కడైతే ఎక్కడ అవ్వలేదు. అంటే అవ్వడం మీన్స్ ఒక అపార్ట్మెంట్ కట్టడము, లేదంటే అధికారులు ఇప్పుడు ఇక్కడ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తున్నారు తప్ప, తాడేపల్లి ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్లోనే ఉండి వెళ్తున్నారు తప్ప అక్కడైతే ఎవరూ ఉండట్లేదు. కానీ బాబు గారు వస్తే ఆ మార్పు కదా, ఒక పల్లెటూరు నగరంగా మారుతుంది అనేది కదా. అది మొన్న ఐదేళ్ళు అంటే అవ్వలేదు, కనీసం ఇప్పుడు ఇంకా పునాది పడకపోవడం, ఈ వరదల వల్ల ఇంకా పూర్తిగా అది అవదా అనే ఒక భయం.
ఇప్పుడు బేసిక్గా వంద రోజుల్లో అది అవుతుంది అనుకోవడం భ్రమ, పదేళ్లలో కాకుండా. ఒకటేంటంటే మీరు చెప్పినటువంటి యాక్టివిటీ రావాలంటే ముందు ఒక రూపం రావాలి. ఫస్ట్ ఒక రూపం వస్తే ఫ్లోటింగ్ నడుస్తూ ఉంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ హైకోర్టు ఉంది, హైకోర్టుకి లాయర్లు అందరూ వచ్చే వాళ్ళందరికీ అక్కడ ఇల్లు కావాలి, షా ఆఫీసులు కావాలి, ప్లేస్ ఎక్కడుంది? ఇప్పుడు ఈయన వీళ్ళకి జనాలకి ఇచ్చేయాలి ఫ్లాట్లు, ఏది స్థలాలు ఇవ్వాలి కదా వీళ్ళకి.
అవునవును.
ఆ స్థలాలు ఇచ్చేస్తే అప్పుడు అపార్ట్మెంట్లు కట్టిను, షాపింగ్ కాంప్లెక్స్లు కట్టిను, వాటిని వీళ్ళ అద్దెలకి తీసుకోవడమో కొనుక్కోవడమో చేస్తారు.
మీకు ఐడియా ఉంది బాగా. ఇప్పుడు వారధి దాటిన తర్వాత తాడేపల్లి ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా తయారైంది, ఎందుకు అంత ఫాస్ట్గా? అలాగని అక్కడ ఏమో పెద్ద అంటే ఇప్పుడు ఉన్నాయి, అప్పుడు అంత మించి ఏం లేవు కదా jagan ఇల్లు కట్టకముందు.
యాక్టివిటీ ఉంది కాబట్టి. ఎందుకని సచివాలయంలో ఉద్యోగాలు చేసే వాళ్ళందరూ బిడ్డల్ని బెజవాడలోను గుంటూరులోను చేర్పిస్తున్నారు.
అవును, అదే అంటున్నాను నేను. ఉమ్,
ఎందుకని? లేదా ఈ ఏరియాలో కొనుక్కున్నారు, లేదా అద్దెలకి తీసుకున్నారు.
ఉమ్, ఉమ్, అవును.
ఎందుకని? సచివాలయాల్లో ఉద్యోగం చేయడానికి వచ్చారు కాబట్టి, ఆఫీసుకి దగ్గరలో, రోడ్డుకి దగ్గరలో ఉండాలనుకున్నారు కాబట్టి.
ఉమ్, ఉమ్, అవును.
అమరావతిలో రోడ్లు లేవు కదా అప్పుడు.
ఉమ్, ఉమ్,
ఇంకోటి, పిల్లల్ని చదివించాలంటే స్కూళ్ళు లేవు కదా, లోకల్గా ఉన్నటువంటి గల్లీ స్కూళ్ళే కదా ఉన్నది.
అవును. ఉమ్, ఉమ్,
ఈ ఎస్ఆర్ఎంలు ఇవన్నిటికీ కూడా ఎక్కడెక్కడి నుంచినో వచ్చిన వాళ్ళు ఉన్నారు తప్పించి లోకల్ వాళ్ళు ఒకరికో ఇద్దరికో ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకోటి, స్థలం ఎవరు కొనుక్కోవాలన్నా లేదు కదా అక్కడ. నేను అంటుంది అది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎప్పుడు యాక్టివిటీ వస్తుంది? ఇవన్నీ ప్రైవేట్ స్థలాలు కొన్నారు, అపార్ట్మెంట్ కట్టారు, అమ్మారు.
ఉమ్, ఉమ్, అవును.
అక్కడ యాభై ఐదు వేల ఎకరాలు ప్రైవేట్ స్థలం లేదుగా.
అంటే ఇక్కడ కూడా చాలా వరకు పొలాలు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ చివర అది ఉంటుంది జయభేరి టవర్స్, అవి కూడా ఒకప్పుడు పొలాలే కదా.
అవును, అవి ప్రైవేట్ స్థలాలు కాబట్టి అమ్ముకున్నారు.
పొలాలనే ఇప్పుడు ఆయన భారీ భారీ బిల్డింగ్లు కట్టేశారు కదా. ఉమ్, ఉమ్,
ఇక్కడ యాభై ఐదు వేల ఎకరాలు గవర్నమెంట్ స్థలం కదా, గవర్నమెంట్ స్థలంలో ఎట్ట కడతారు?
ఉమ్, ఉమ్, అదే అవును. ఉమ్, ఉమ్, అవును.
గవర్నమెంట్ అమ్మాలి కదా. చంద్రబాబు ఉన్నప్పుడు అమ్మలేదు, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అమ్ముదామన్నా కొనలేదు, ఎందుకంటే అది ఏరియా డెవలప్ కాదని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏం చేయాలి? అది ముందు రైతులకి ఆ ప్లాట్లు ఇచ్చేస్తే అప్పుడు వస్తుంది.
అవును. ఉమ్. అంటే రైతులు
ప్రైవేటు స్థలాలు ఉన్న ఏరియా ఇప్పుడు ఆ ఏరియాలో డెవలప్ అయింది. ఇప్పుడు తాడేపల్లి కానీ ఉండవల్లి కానీ ఈ ఏరియాలన్నీ ఏంటి, ప్రైవేట్ స్థలాలు ఉన్నాయి.
ఉమ్, అవును. అవును. ఉమ్,
ఈ యాభై ఐదు వేల ఎకరాల్లోకి రాదు కాబట్టి అక్కడ అపార్ట్మెంట్లు వచ్చినాయి.
ఆ, అవును. అది రాదులే.
ఇప్పుడు నేను ఆ ఏరియాలో పాతికేళ్ల నుంచి తిరిగినోడిగా, ముప్పై ఏళ్ళ నుంచి తిరిగినోడిగా ఆ ప్రాంతంలో ఒకప్పుడు ఉండే ఇళ్లతో పోల్చుకుంటే ఇప్పుడు భారీగా వచ్చినాయి మార్పు, చిన్న సిటీ లాగా అయిపోయినాయి.
ఉమ్, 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 అందుకే అవును. ఉమ్, అవును. అదొక చిన్న సిటీలాగా అయిపోయింది ఒక రకంగా. తాడేపల్లి ఒక చిన్న సిటీ.
ఎందుకని అంటే అవి ప్రైవేట్ ల్యాండ్స్ కాబట్టి.
ఉమ్, ఉమ్, అవును.
ఇది యాభై ఐదు వేల ఎకరాలు వచ్చేటప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి అది ఇప్పటికిప్పుడు ఎట్లా అవుతుంది?
ఉమ్, అవును.
వాళ్ళకి ప్లాట్లు ఇస్తే కదా వాళ్ళు అమ్మడానికి.
ఉమ్, అవును. ఉమ్,
ప్లాట్ ఇస్తే వాడు బిల్డింగ్ కట్టి అమ్ముతాడా?
ఉమ్.
ఇండివిజువల్ పన్నెండు వందల గజాలు ఇవ్వాలి వాళ్ళకి.
అంటే గవర్నమెంట్ యాక్టివిటీ స్టార్ట్ అయితే ప్రైవేట్ పొలాలు కూడా రైతులు అమ్మడానికి ముందుకు వస్తారు డబ్బులు వస్తే.
ఇంకా ప్రైవేట్ ఏం లేదు కదా, మిగతా ఏరియాలో ప్రైవేట్ ఉంది, మిగతా సరౌండింగ్ ఏరియాలో ఇప్పటికే నడుస్తుంది, ఆల్రెడీ కోట్లలో పలుకుతున్నది.
ఆహా. మిగతా ఏరియా సరౌండింగ్ నేను అనేది. అవునా? ఉహు,
మళ్ళీ ఒకప్పటి నాలుగు కోట్ల రేంజ్లోకి వెళ్ళిపోయింది, మూడు నాలుగు కోట్లకి వెళ్ళిపోయింది.
ఉహు,
ఇవాళ అమ్మేవాళ్ళు కూడా తగ్గిపోయారు. అప్పట్లో అయితే అమ్మారు కానీ ఇప్పుడు అమ్మడం కూడా తగ్గిపోయింది.
ఉమ్.
మళ్ళీ వచ్చి వస్తున్నారు.
అంటే ఇంకా వెంచర్ స్టార్ట్ చేయాలి, వెంచర్ చేయాలి.
వెంచర్లో అవన్నీ చేయాలంటే పర్మిషన్లు ఇవ్వట్లేదు అక్కడ, కాబట్టి కొంత టైం తీసుకుంటుంది, అది టైం టేకింగ్ ప్రాసెస్.
ఉమ్, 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 ఉమ్. ఇది సూపర్ సిక్స్ విషయంలో ఇప్పటికీ వీళ్ళు రేజ్ చేస్తున్న పాయింట్ అంటే ఆ, పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి పదిహేను వందలు కానీ, లేదంటే అమ్మఒడి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం కానీ, ఏంటి ఈ విషయంలో ఇంకా ఒక రెండు వందల రోజుల తర్వాత మాట్లాడుకోవాల్సిన అంశమా, లేదంటే ఇప్పుడు ఇంకా చేయలేని పరిస్థితి ప్రభుత్వం ముందు ఏమన్నా ఉందా?
నేనైతే ఆ విషయంలో ఏడాది దాకా విమర్శ చేయదలుచుకోవాలి, ఎందుకంటే ఏడాది దాకా వాళ్ళకి టైం ఇద్దాం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక ఆస్పెక్ట్లో చూస్తే jagan టైంలో ఈ ప్రకటించిన పథకాలు సరిగ్గా రావాలంటే పబ్లిక్ అప్పుడు ఒక డేటా లేదు, డేటా లేదు కాబట్టి jagan దాంట్లో డేటా ముందు వాలంటీర్లను పెట్టి, సచివాలయాలు పెట్టి, ఈ వాలంటీర్ల ద్వారా house to house data collect చేసి ఆ డేటాను తీసుకెళ్ళి అందులో ఫీడ్బ్యాక్ సెట్ చేసి ఇదంతా చేయడానికి ఒక మూడు నెలలు అట్లాగే టైం పట్టింది, నాలుగు నెలలు చేసుకొచ్చాడు.
ఉమ్, అవును. ఉమ్, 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 అవును. ఉమ్, ఉమ్,
ఆ తర్వాత నుంచి ఇక రన్నింగ్లోకి వెళ్ళిపోయింది.
ఉమ్, ఉమ్, అవును.
వీళ్ళకి డేటా పరంగా ప్రాబ్లం లేదు, కానీ వీళ్ళకు వస్తున్న సమస్య ఏంటంటే నాకు తెలిసి ఇప్పుడు jagan హయాంలో మనం ఇంతకుముందు కూడా చాలాసార్లు మాట్లాడుకున్నట్టు యాజ్ పర్ సెంట్రల్ గవర్నమెంట్ లెక్క మనకు ఎనభై ఐదు లక్షల పేదలు, అదే సందర్భంలో నీతి ఆయోగ్ లెక్కన మనకు ముప్పై శాతమే పేదలు.
ఉమ్, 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 హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే మనకు కోటి డెబ్బై లక్షల కుటుంబాల్లో ముప్పై శాతం అంటే దగ్గర దగ్గరగా ఒక యాభై లక్షలు, యాభై యాభై ఐదు లక్షల కుటుంబాలు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అదే సందర్భంలో నీతి ఆయోగ్ ఇదే వాళ్ళ లెక్కన సెంట్రల్ గవర్నమెంట్ లెక్క ఎనభై ఐదు లక్షల పేదలు.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ వచ్చినటువంటిది కోటి నలభై ఏడు లక్షలకి రేషన్ కార్డులు ఇచ్చున్నాడు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళందరికీ అమ్మ ఒడిస్తే వీళ్ళకి తల్లికి వందనం పేరుతో గవర్నమెంట్ వల్ల కాదు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు, వీళ్ళకి అట్లా ఇచ్చే ఉద్దేశం లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఆ యాభై అరవై లక్షల మందితో పాటు ఇంకా తగ్గించాలనుకుంటున్నారు. అంటే యాభై అరవై లక్షలకి ఇప్పుడు నిజమైన పేదలని వీళ్ళు ఏదో కొత్త డేటా తీస్తారు. ఇప్పుడు
హుహు. అవునా? హ్మ్.
ఇప్పుడు ఆల్రెడీ సర్వేలు చేస్తున్నారు కదా, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఎవరిది ఎలిజిబుల్లో వాళ్ళకే ఇవ్వచ్చు.
అంటే సెంట్రల్ గవర్నమెంట్ లెక్కల ప్రకారమా? హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు అడిగితే సెంట్రల్ గవర్నమెంట్ నామ్స్ అని చెప్పచ్చు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది చాలా పెద్ద ఇష్యూ ఉంటుంది. అంటే ఆ టైంలో డైవర్షన్ కోసం మీడియా చాలా గేములు నడుపుతుంది, ఏమైనా నడుస్తాయి.
అవును. హ్మ్. హ్మ్.
అక్కడ అవన్నీ చేశాక వచ్చే ఏడాదికి తల్లికి వందనం ఇస్తారనుకుంటున్నా.
హ్మ్. అంతే. అవును. ఇవి కూడా అంతేనేమో పదిహేను వందలు కూడా.
మధ్య తరగతికి ఈ బెనిఫిట్స్ పోతాయి నాకు తెలిసి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే మధ్యతరగతి కూడా పేదల పేరుతో బెనిఫిట్స్ పొందుతున్నారు, అవన్నీ ఆగిపోతాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇవన్నీ చేస్తారు.
ఇంక ఏడాది వరకు ప్రతిపక్షంగా ఉన్న jagan ఎంత గొంతు చించుకున్నా జనం అయితే మాట కలపరు, అందులో కలిపే అవకాశం ఉండదు.
తర్వాత అయినా ఎప్పుడు కలిపారండి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మధ్యలో కొన్ని పథకాలకు సంబంధించి ఆలస్యం అవడమో లేదో అయ్యింది.
హ్మ్. హ్మ్.
ఎవడన్నా రోడ్డు ఎక్కాడా ఏంది?
ఆ, అదేలేండి. హ్మ్.
ఓటేసినప్పుడే అది తీసుకున్నాడో ఓటైనప్పుడు దీనికోసం రోడ్లు ఎక్కుతారని ఎట్ట అనుకుంటున్నారు?
హ్మ్. అంటే ఇంకా సూపర్ సిక్స్ అమలు చేయట్లేదు, అమలు చేయట్లేదు అంటే ప్రజలు
అదే అనేది అప్పుడు ఆ రోజున అది చేసినందుకు jaganకే ఓటేయినటువంటప్పుడు ఇవాళ వీళ్ళు ఎందుకు వ్యతిరేకిస్తారు?
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇంకా అందులో పోరాటాలు ఏం చేస్తారు?
హ్మ్. హ్మ్. అవును.
ఏ కమ్యూనిస్టులో చేయాలి కాసేపు ఆవిడ, అంత మించే ఉండదు.
హ్మ్. హ్మ్. ఓవరాల్గా వంద రోజుల పరిపాలన మీద చంద్రబాబు నాయుడు గారు అంటే వరదల అంశం పక్కన పెడితే పాలన పరంగా చూసుకుంటే రిమార్క్స్ కనిపిస్తున్నాయి, మార్క్స్ కనిపిస్తున్నాయా?
సహజంగా సాటిస్ఫాక్టరీనా, వెరీ గుడ్డా, ఎక్సలెంటా ఇది అనుకోండి.
హ్మ్. హ్మ్. అయ్యి అవును. హ్మ్.
తెలుగుదేశం వాళ్ళ దృష్టిలో ఎక్సలెంటు, చంద్రబాబు గారి అభిమానులైనటువంటి తటస్థుల దృష్టిలో వెరీ గుడ్డు, మామూలు తటస్థుల దృష్టిలో సాటిస్ఫాక్టరీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దృష్టిలో పూరు, వైసీపీ కాదు చంద్రబాబు గారిని ద్వేషించే వాళ్ళ దృష్టిలో పూరు, వైసీపీ వాళ్ళ దృష్టిలో వెరీ పూరు.
హ్మ్. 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 అవును. అవును. వెరీ పూర్, అసలు ఏం లేదు. హ్మ్. హ్మ్.
ఇది ఎవరి కౌంటు వాళ్ళకు ఉంటుంది.
హ్మ్.
అందరు మాస్టర్లు అయితే ఎవరి మార్కులు వాళ్ళు వేస్తారంతే.
అదే కదా. రైట్, చూద్దాం. మొత్తానికి వంద రోజుల పాలన అయితే పూర్తయిపోయింది చంద్రబాబు నాయుడు గారిది. అయితే ఇంకా ఏదో భోజనం తింటున్నప్పుడు మొదటి ముద్ద దగ్గరే మొత్తం అంతా అద్భుతంగా కడుపు నిండిందంటే ఎలా ఉంటుందో ఇప్పుడు కూడా అదే పరిస్థితి. రేపొద్దున అంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యల తర్వాత, లేదంటే ఒక ఆరు నెలలు ఆగిన తర్వాత ఈ సూపర్ సిక్స్ గురించో ఈ పథకాల అమలు గురించో క్లారిటీ వస్తుంది. చూద్దాం.